హలో అండి, welcome to my channel VANAJA CREATIONS. ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు కూడా మరొక వీడియోతో వచ్చింది. ఇది కూడా చార్మినార్ దగ్గరే అండి. చూసారా ఎంత బాగున్నాయో హ్యాండ్ బ్యాగ్స్, మంచి కలెక్షన్ ఉంది. ఇక్కడ అన్ని సాక్స్లు అండి, అయితే పర్ఫ్యూమ్స్ అండి. చార్మినార్ అంటే పర్ఫ్యూమ్స్, బ్యాంగిల్స్, ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి కలర్ఫుల్ చెమ్కి చెమ్కీల బ్యాంగిల్స్. ఇవేంటి అర్థమవుతలేదు. ఇవైతే చెప్పులు. ఆ ఫస్ట్ బాక్సెస్ ఏంటో అర్థం కాలేదు. చూడండి, చార్మినార్ ఏదో వర్క్ జరుగుతుందన్నమాట, కన్స్ట్రక్షన్ది. సో అన్ని కట్టెలు పెట్టి ఉంచారు అక్కడ. ఇవి కూడా బ్యాంగిల్స్, మంచి మట్టి గాజులు, ప్లాస్టిక్ అన్ని రకాల గాజులు ఉన్నాయి. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని కూడా వచ్చారు. పాపం ఎంత స్ట్రగుల్ అవుతారు పిల్లలు. ఇక్కడ మొత్తం ట్రావెలింగ్ బ్యాగ్స్, మనము బేరం చేయాలండి. ఇది మేము హ్యాండ్ బ్యాగ్స్ మంచిగా ఉన్నాయి కదా, 200 రూపీస్ ఫిక్స్డ్ రేట్ అని పెట్టారు. అక్కడ కాయిన్స్ అమ్ముతున్నారండి. ఇంకా చిన్న చిన్న సామాన్లు కూడా అమ్ముతారు. ఇక్కడ ఉంగరాలు, స్టోన్స్ అవి అమ్ముతున్నారు. ఇది మళ్ళీ పర్ఫ్యూమ్స్. ఈ పిల్లల ట్రైన్. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. Thank you for watching. Have a great day. Bye bye. Take care.